హలో, నా పేరు రాజలక్ష్మి అండి. నేను 3 మంత్స్ నుంచి మిల్లెట్స్ తింటున్నాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది మిల్లెట్స్ తిన్న కాడ నుంచి. నేను యూట్యూబ్లోనే khader vali గారి స్పీచ్ చూసి ఇంప్రెస్ అయ్యాను. దానివల్ల నేను మిల్లెట్ షాపులు ఎక్కడున్నాయో చూసుకొని దాన్ని తెచ్చుకొని తినటం జరిగింది. అవి తినటం వల్ల నాకు హెల్త్గా చాలా ప్రయోజనాలు కనిపించినవి. థైరాయిడ్ కంట్రోల్లో కానీ, బీపీస్ కానీ, స్ట్రెంగ్త్ కానీ చాలా ఇదివరకటి కన్నా చాలా బాగా ఉంది. ఇప్పుడు నాకు 2 ఇయర్స్ బ్యాక్ నుంచి థైరాయిడ్ ప్రాబ్లం ఉందండి. చాలా థైరాయిడ్ ప్రాబ్లం చాలా సఫర్ అయ్యాను నేను కూడా. చాలా నొప్పులు, కొంచెం చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, అలా నొప్పులు, పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ అలా ఎక్కువ ఉండేయండి. 3 మంత్స్ నుంచి నేను ఇవి వాడుతున్నాను. థైరాయిడ్ లెవెల్ కూడా చాలా నార్మల్లోకి వచ్చేసింది. ఈ నొప్పులు కూడా నాకు చాలా మట్టుకి రికవర్ అయినాయి. చాలా బాగా నాకు రిజల్ట్ అనిపిస్తుంది ఇప్పుడు. నేను అందుకే ఇవి కంటిన్యూ చేద్దామని కంటిన్యూగా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా రైస్ అనేది లేదు, 3 పూట్ల మిల్లెట్సే వాడుతున్నాను నేను. నాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకు తెలిసిన వాళ్ళకు కూడా మిల్లెట్సే వాడండి, తినండి అని చెప్తున్నాను. అందరూ మనం హాస్పిటల్కి పెట్టే కన్నా కొంచెం రేట్ ఎక్కువ అనుకోకుండా ఇక్కడికి వచ్చి మనం తీసుకుంటే మన హెల్త్ పరంగా మనకి ప్రయోజనం ఉంటుంది. హాస్పిటల్కి పెట్టే బదులు మన ఆరోగ్యానికి పెడితే బెస్ట్ కదా ఏదైనా కానీ. మనం ఇది తినటం వల్ల మనకి హెల్త్ చాలా తేడా తెలుస్తుంది. 6 వీక్స్లోనే మనకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. మన హెల్త్లోనే మనకి బాగా ఉంటుంది. అందరూ ఈ మిల్లెట్స్ తింటే చాలా బాగుంటుందని నా ఒపీనియన్ అండి.
నమస్కారం అండి, నా పేరు సునీత. నేను ఇక్కడ స్వాన్లేక్ కూకట్పల్లి అపార్ట్మెంట్స్లో ఉంటాను. యాక్చువల్గా ఇక్కడ నేను మిల్లెట్స్ కోసం అని వచ్చాను, మిల్లెట్స్ తీసుకోవడానికి. మా వారి ఫ్రెండ్ ఒక అతను khader vali గారి గురించి చెప్పారు. సో మేము ఆయన వీడియోస్ చూసి ఇంప్రెస్ అయ్యి మేము మిల్లెట్స్ వాడదామని అనుకున్నాము. సో దాదాపు 2 మంత్స్ నుంచి మేము ఇది కంటిన్యూ చేస్తున్నామండి మిల్లెట్స్. అది మాకు 2 మంత్స్ నుంచి వాడుతున్నాము. ప్లస్ మా హస్బెండ్ కూడా డయాబెటిక్స్ ఉంది, ఆయనకి డైలీ 2 ట్యాబ్లెట్స్ వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఒక 1 మంత్ తర్వాత మేము చూసుకుంటే కొంచెం కంట్రోల్లోకి వచ్చింది. సో ఆయన 1 ట్యాబ్లెట్ మీదే ఉంటున్నారు. సో ఇలానే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం అండి. మిల్లెట్స్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. నాకు కూడా వెయిట్ పరంగా కూడా తగ్గినట్టు, కొంచెం లైట్గా యాక్టివ్గా నా పనులు నేను బాగా యాక్టివ్గా చేసుకోగలుగుతున్నాను. ఇంకోటి ఈ khader vali గారికి చాలా thanks అండి, ఇవన్నీ ఆయన చెప్పినందుకు. ఈ మిల్లెట్స్ నేను వాడటం కాకుండా మా ఫ్రెండ్స్ అందరికి కూడా రిఫర్ చేస్తున్నానండి. మిల్లెట్స్ చాలా బాగుంది వాడండి అంటున్నాను. సో ఇది ఓన్లీ రైస్ పరంగా కాకుండా బిర్యానీ లాగా, ఉప్మా లాగా, దోశ, ఇడ్లీ, గుంట పునుగులు ఆ టైప్లో నేను చేయడం చూసి మా ఫ్రెండ్స్ కూడా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. ఇది చాలా బాగుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలాగే కంటిన్యూ చేయాలనుకుంటున్నాం మేము. మిల్లెట్స్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి.
హలో అండి, నా పేరు మోహన్ రెడ్డి అండి. నేను కూకట్పల్లి బాలాజీ నగర్లో ఉంటున్నాను 15 ఇయర్స్ నుంచి. యాక్చువల్గా khader vali గారి ప్రోగ్రామ్స్ చూసినప్పటి నుంచి నేను ఇవి వాడాలని అనుకుంటున్నాను. యాక్చువల్గా 3.5 మంత్స్ నుంచి నేను కషాయాలు డైలీ 3 పూటలు కాకుండా ఒక పూట నేను తింటున్నానండి. 2 రోజులు మార్చి మార్చి ఒక అండుకొర్రలు, సామెలు ఇవన్నీ. యాక్చువల్గా నాకు ఈ గమనించింది ఏంటంటే రీసెంట్గా నేను టెస్ట్ చేయించుకున్నానండి. నాకు నేనే ఆశ్చర్యపోయినాను. యాక్చువల్గా నాకు ఇంతకుముందు హిమోగ్లోబిన్ 12 ఉండేది, ఇప్పుడు 16 వచ్చిందండి. నాకు నేను డౌట్ వచ్చి ఇంకొక దాంట్లో కూడా టెస్ట్ చేసుకున్నాను, 16.3 వచ్చింది. అలానే నా కొలెస్ట్రాల్ కూడా చెక్ చేసుకుంటే ఇంతకుముందు నాకు హెచ్డిఎల్ ఉండేది ప్రాబ్లము, ఎల్డిఎల్ ప్రాబ్లం ఉండేది, అన్నీ క్లియర్ అయిపోయినాయండి నాకు విత్ రిపోర్ట్స్. నేను అసలు పాత రిపోర్ట్కు ఇప్పుడు కంపేర్ చేస్తే నాకు మొత్తం క్లియర్ అయిపోయింది. నాకు అండ్ ఆల్సో నేను యూరిక్ యాసిడ్తో సఫర్ అయ్యేవాడిని అండి. ఇంతకుముందు అల్లోపతి మందు వాడేవాడిని, ఈ బుక్స్ ట్యాబ్లెట్. ఇప్పుడు కంప్లీట్గా ఆపేశానండి. డైలీ 3.5 మంత్స్ డైలీ కషాయం అయితే కంప్లీట్గా తీసుకుంటున్నాను. ఒక పూట మటుకు ఇవి వాడుతూ వచ్చినాను. నాకైతే మొత్తం బెనిఫిట్ అయితే కంప్లీట్గా కనిపిస్తూ ఉందండి దీని ద్వారా అయితే. నాకు షుగర్ కూడా ఇంతకుముందు 210 ఉండేది, అది కూడా తగ్గిపోయింది, 170కి వచ్చింది. ఇప్పుడు ట్యాబ్లెట్స్ కూడా వాడట్లేదు. నాకైతే ఈ ఖాదర్ వలి గారు చెప్పిన ప్రకారం నేను చేస్తుంటే నాకు ఖచ్చితంగా బెనిఫిట్ అయితే తెలుస్తుంది. అలాను మా ఆఫీసుల్లో కానీ, నేను ప్రైవేట్ జాబ్ చేస్తానండి, మా ఆఫీసులో చెప్పాను చాలామందికి.
నేను శ్రీనివాస్ రెడ్డి అండి. నేను వెటనరీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేస్తూ ఉన్నాను. దాదాపు ఒక 1 మంత్ నుంచి మిల్లెట్స్ 5 రకాలు ఉన్నాయి కదా, కొర్రలు, సామలు, అండుకొర్రలు, 5 రకాల మిల్లెట్స్ వాడుతూ ఉన్నాము. తర్వాత నూనె కూడా వాడుతూ ఉన్నాము. ఇది వాడిన తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇంత ముందుకి అంటే we can differentiate, ఇంతకుముందు దానికన్నా ఇప్పుడు మిల్లెట్స్ వాడేదానికి కూడా తేడా కనపడతా ఉంది, తేడా ఉంది. అది తిన్న తర్వాత యాక్టివ్గా బాడీ కూడా యాక్టివ్గా అనిపిస్తూ ఉంది. తర్వాత కొంచెం వెయిట్ కూడా మనకి తేడా తెలుస్తూ ఉంది, వెయిట్ తగ్గటము, ఫ్రీగా ఉంది, అంతా కూడా ఫ్రీగా యాక్టివ్గా. జస్ట్ మనం వాకింగ్ చేసినప్పటికీ చేయనప్పటికీ ఎట్లా తేడా ఉంటుందో, మిల్లెట్స్ తీసుకున్నప్పటికీ తీసుకున్నప్పటికీ కూడా ఆ తేడా we can easily differentiate అనమాట. మిల్లెట్స్ తినటం వల్ల తెలుస్తూ ఉంది అది.
నా పేరు పద్మావతి. రీసెంట్గా ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చి మా బాబు చదువు కొరకై కూకట్పల్లిలో వచ్చి ఉంటున్నాను. ఈ 5 సిరిధాన్యాలు ప్రతిరోజు 2 రోజులకి ఒకటి మారుస్తూ నేను వాడుకుంటూ ఉన్నాను. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిని అందులో వచ్చినటువంటి మార్పుని అబ్జర్వ్ చేసుకుని ప్రతిరోజు ఇదే కావాలని కోరుకోవడం చాలా పెద్ద విశేషము, పిల్లవాడు అయ్యిండి కూడాను. ఈ 1 మంత్లో కూడా నాలో కానీ మా బాబులో కానీ చాలా చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయండి. ఆరోగ్యపరంగా కానీ ఏ విషయం అయినా సరే, ఇంక్లూడింగ్ స్కిన్ దగ్గర నుంచి డైజెషన్ కానీ ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లంలో అయినా సరే చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి.